చెల్లె ఏమైందిరా, ఏంటి అసలు మమ్మీకి ఏంటి ప్రాబ్లం?
అమ్మకి రీసెంట్గా హెల్త్ బాగాలేదన్న. అంటే టూ ఇయర్స్ బ్యాకే లివర్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. కామెర్లు అయ్యి కడుపులో పడి లివర్ ఇన్ఫెక్షన్ వచ్చింది. పంజాగుట్టలో చూపించి మెడిసిన్ వాడుతుంది, అప్పటి నుంచి ఇప్పటిదాకా వాడుతుంది. రీసెంట్లీగా ఒక సెవెంటీన్ అంటే సెవెంటీన్ మార్నింగ్ అన్న, మార్నింగ్ రోజు కళ్ళు తిరిగి కింద పడిపోయింది. హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, నార్మల్గా కళ్ళు తిరగడం, చేతులు పీక్కపోవడం, వామిటింగ్స్, మోషన్స్ ఇవి అవుతున్నాయని వచ్చిందన్న. హాస్పిటల్కి తీసుకెళ్ళా, గాంధీ హాస్పిటల్కి. అక్కడికి వెళ్తే కొంచెం కేర్లెస్ ఉన్నారు. అమ్మ కండిషన్ ఇంకా క్రిటికల్ అయిపోతుంది. ఇంకా వేరే అక్క వాళ్ళు వేరే అన్న చేసి అక్కడ నీకు ఒక హాస్పిటల్ చెప్తామమ్మా, మంచిగా చూస్తాము అని చూస్తారు. ప్లస్ నువ్వు డాన్సర్ అంటున్నావు, కళాకారులకి ఇట్లా తక్కువ చేస్తారు అని చెప్పేసి అంటే ఇంక అప్పటికి నాకు ఇంకా ఆప్షన్ ఏం కనిపించట్లేదు, అసలు నాకు తోచట్లేదు అన్న.
ఓకే.
తోచక అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్ వెల్నెస్ అనే హాస్పిటల్కి వెళ్ళినాను. వెల్నెస్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అమ్మ అన్కండిషనల్ అయిపోయింది, మాట్లాడట్లేదు, కళ్ళు పైకి తేలేస్తుంది, చూస్తలేదు నన్ను, ఎవరు నువ్వు, నన్ను గుర్తుపట్టట్లేదు అసలు.
ఓకే.
గుర్తుపట్టకుండా మాట్లాడట్లేదు అసలు. ఎమర్జెన్సీ అమ్మ, చాలా క్రిటికల్ అనేసి డాక్టర్ చెప్పారన్న. అక్కడికి తీసుకెళ్ళినాక నాకు ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేశారన్న. లివర్ టోటల్ డ్యామేజ్డ్ అమ్మ, ఇది బ్రెయిన్కి స్ప్రెడ్ అవుతుంది, బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వడం వల్ల కోమాకి వెళ్తుంది, కోమాకి వెళ్ళినప్పుడు వెంటిలేట్ మీద పెట్టాల్సి వస్తుంది, వెంటిలేట్ మీద పెట్టాల్సి వచ్చినప్పుడు గుండె ఆగిపోతుంది అని చెప్పారన్న. అది చెప్పినప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా అన్న, ఎవరు లేరు. ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఫార్టీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ చాలా ఖర్చుతో కూడిన పనమ్మా, నువ్వు డేర్ చేసి తీసుకుంటా అంటే మేము ఆపరేషన్ మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామనేసి అన్నారన్న. ఏదైతే అదైందని సైన్ పెట్టేసిన అన్న. నాకు అక్కడ సెవెన్ థౌజండ్ ఉండే అన్న. సెవెన్ థౌజండ్తోని అడ్వాన్స్ వేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పిన అన్న. స్టార్ట్ చేయమని చెప్పాక చేశారు. అమ్మ ఐసీయూఐలోనే సిక్స్ డేస్ ఉందన్న.
ఓకే.
ఐసీయూలోనే సిక్స్ డేస్ ఉందన్న. తర్వాత చెప్పారు టోటల్గా లి లివర్ డ్యామేజ్ అమ్మ, కంపల్సరీ మీకు అమ్మకి ఏదైనా ఆప్షన్ ఉంది అంటే లివర్ ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి అన్నారన్న.
ఆపరేషన్ చేయాలి,
దానికి ఫార్టీ ల్యాక్స్ అవుతాయి అనేసి అన్నారన్న.
ఫార్టీ ల్యాక్స్ అవుతాయి అన్న. ఓకే. ఇప్పటి వరకు ఇప్పుడు మీ చుట్టాలు కానీ మీ అన్నయ్య కానీ ఉన్నారా? అన్నయ్య చూసుకుంటాడు అసలు?
అన్నయ్య ఉన్నాడు అన్న, కానీ అంత పట్టించుకోడు. ఉన్నామా లేమా, మనం నేను తిన్నానా, నేను నాది నేను చూసుకున్నానా అన్నట్టు ఉంటాడు అన్న.
ఓకే. చుట్టాలు ఎవరు మరి ఇప్పుడు కొంచెం హెల్ప్ఫుల్గా మీ చుట్టాలు ఎవరు హెల్ప్ చేయలేదా?
లేదన్న.
నాకు ఇచ్చే వాళ్ళే ఉన్నారన్న, వాళ్ళు బ్లాక్ చేసిరన్న అడిగితే.
నీకు అనిపించిందారా అంటే మనం అవసరం ఉన్నప్పుడు హెల్ప్ చేసినాం, మనకు అవసరం వచ్చినప్పుడు ఒక్కరు కూడా మన దగ్గర లేరు?
అర్థమైందన్న. అంటే ఇప్పుడు మాకు ఎవరు లేరు కదన్న. అంటే మాకు పొలములు, భూములు, పైసలు ఉంటే కాక వచ్చినేమో ఇచ్చినేమో అన్న. మాకేం లేదన్న. అమ్మకి అన్నదమ్ములు ఎవరు లేరు, అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు, అమ్మ ఒక్కతే, నాకు ఎవరు లేరు. నాన్న వాళ్ళ తరపు నుంచి కూడా చెప్పాను. నేను చేసి చెప్పిన కాల్ తర్వాత నాకు మళ్ళీ కాల్ చేసి నువ్వు ఎట్లున్నావు అని కూడా అడగలేదన్న.
డాడీ
డాడీ తరపు నుంచి డాడీ కూడా సేమ్, డాడీ వాళ్ళ తరపు నుంచి కూడా సేమ్, నువ్వు ఎట్లున్నావు ఒక్కదా ఎవరు రాలేదన్న.
ఇప్పటి వరకు ఎవరు రాలేదా హాస్పిటల్కి?
మమ్మీ తరపు నుంచే పెద్దమ్మ వాళ్ళు వచ్చారు, వచ్చి చూసి వెళ్ళిపోయారు.
నువ్వు ఒక ఈషా ఆడపిల్లవి, హాస్పిటల్ ఒక్కదానివే ఉన్నావు, ఉండాలి అని ఎవరు ఉండలేదు.
ఉండలేదన్న.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికీ మమ్మీని హాస్పిటల్లో వేసి?
సెవెంటీన్కి వేసిన అన్న,
సెవెంటీన్ అంటే ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది. ఈరోజు twenty fourth,
seven seven nine days అవుతుంది.
nine days. నీ ఫ్రెండ్స్, నీతో పాటు ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, నీ హెల్ప్ తీసుకున్న వాళ్ళు కావచ్చు,
ఎవ్వరు రాలేదన్న, ఫ్రెండ్స్ రాలే, చుట్టాలు రాలే, ఎవరు రాలేదన్న. ఒక్కదాన్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా ముందుకెళ్తూనే ఉన్నా. బ్యాక్ స్టెప్ వేసుకుంటూ అస్సలు వేయకుండానే ముందు స్టెప్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఫ్రెండ్స్ నేను హెల్ప్ చే అంటే మరీ ఓ వేలలో చేసిన వాళ్ళు కాకపోయినా నేను నేనున్నా, నేను ఎక్కువ నేనున్నా, ఏం కావద్దు, మీరు ఏది చేసినా కూడా ముందుకెళ్ళిపోవాలి, తప్పు డెసిషన్ తీసుకోవద్దని నేను చాలా మందికి చెప్పినాను. స్ట్రాంగ్ ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. కానీ నేను ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు నువ్వు స్ట్రాంగ్ ఉన్నాని చెప్పిన మనిషే లేదన్న.
నీ ఫ్రెండ్స్, నీతో పాటు ఉన్న ఫ్రెండ్స్ కూడా
ఫ్రెండ్స్ లేరు, చుట్టాలు లేరు, ఎవ్వరు లేరన్న. ఒక్కదాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఎంతవరకు దాకా పోరాడాలో అర్థమైతలేదన్న. ఒకవేళ మమ్మీకి ఏదైనా జరగకూడదని జరిగినా కూడా నాతో నాకు అసలు ఎవ్వరు లేరన్న. చు చుట్టాలు ఉన్నారు, అక్క వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఇట్లా ముందుకెళ్తా అనేది ఏం లేదన్న. నేను అసలు జీరో అయిపోతా అన్న మమ్మీ లేకపోతే.
నీతో పాటు కలిసి వర్క్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు రాలేదా ఇప్పటివరకు?
రాలేదన్న.
ఫోన్లు చేసిరా కనీసం?
ఇప్పుడంటే నేను చేసి చెప్పానన్న, ఏం కాదు మేము వస్తాం అని అంటున్నారన్న.
ఇప్పటి వరకు నీ హెల్ప్ తీసుకొని నేను విన్నది, నువ్వు కొంతమందికి హెల్ప్ చేసినావు, నీ రూమ్ లో ఉన్నారు, కొంతమందిని సేర తీసినావు, వాళ్ళు కూడా ఇప్పటి వరకు రాలే నీ దగ్గరికి.
రాలేదన్న. నేను నేను ఎట్లా చూసుకున్నానో వాళ్ళకి తెలుసు అన్న. నేను తినిపించిన రోజులు వాళ్ళకి కాకపోతే దగ్గరుండి సొంత అక్కలాగా చెల్లెలాగా చూసిన వాళ్ళు ఉన్నారన్న.
ఏ ప్రాబ్లం అయినా నేనున్నా, ఏం కాదు అని ధైర్యం చెప్పిన వాళ్ళు కూడా లేరన్న,
ధైర్యం చెప్పినావు సరే, ఈరోజు పూజకు ధైర్యం చెప్పేటోళ్ళు ఎవరు లేరు.
లేరన్న. మా రిలేటివ్స్ అయితే ఇంకా ఘోరం అన్న,
పైసలు నీకిచ్చే పైసలు అడుగుతారేమోనే ఫోన్లు బ్లాక్ చేసిరంటే.
బ్లాక్ చేసిర్రు అన్న. వడ్డీకి ముప్పై వేలు ఇవ్వండి నా స్కూటీ పెడతా, మళ్ళీ నేను ముప్పై వేలు ఇచ్చిన, నేను సెవెన్ థౌజండ్తో పోయినా అన్న హాస్పిటల్కి, వెల్నెస్ హాస్పిటల్కి పర్ డే ఫార్టీ థౌజండ్ అన్న. I C U charges, bed charges twenty thousand.
కాదురా, నువ్వు ఫోక్లు ఉన్నావు కదరా, కనీసం మరి ఈ నైన్టీ సిక్స్ టీవీ ఒక సంతోషాన్ని ఉన్నాడని ఒక్కరు చెప్పలేదా? ఇంతమందికి ఇంత హెల్ప్ చేస్తాను.
చెప్పలేదన్న ఎవరు.
నీకు నాకంటే పరిచయం లేదు పెద్దగా కాబట్టి
అవునన్న, చెప్పుంటే నేను కలిసేదాన్నన్న.
ఏడవకరా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఓకే, ఇప్పుడు ఏం చేయబోతున్నావు? ఇప్పుడు ఓవరాల్ గా మమ్మీ ఆపరేషన్ అవ్వాలంటే ఫార్టీ ల్యాక్స్ చిల్లర అవుతాయి అమౌంట్.
అవును అవునన్న.
ఇప్పుడు ఏదైతే బ్యాంక్ పెట్టినా ఆ బ్యాంక్ లో ఏం పడలేదు. ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరెవరు హెల్ప్ చేసిర్రా?
జానక్క చేసింది, Lasya అక్క చేసింది, lasya smily, Namrit master చేశారు, ఇంకా వేరే వాళ్ళు చేశారన్న.
Janulyri, Lasya, okay, Namrit master, okay, super. ఓవరాల్గా ఎంత వచ్చినాయిరా నీకు?
Thirty twenty twenty five twenty five thirty అలా వచ్చాయన్న.
థర్టీ థౌసండ్ వచ్చింది. నీకు కావాల్సింది forty change,
Thirty thousand forty lakhs change అన్న
అన్ని కలుపుకొని ఫార్టీ ల్యాక్ చేంజ్. ఓకే, నేను ఏమంటున్నా, చాలా మందికి చాలా చేస్తూ ఉంటాం. ఒకటి, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు ఇక్కడ. పూజ అనే డాన్సరు మన ఇంట్లో ఒక ఆడపిల్లలాగా అనుకొని తోచినంత, ఇంతే అని లేదు, అందరికీ పరిస్థితులు. కొంతమంది అనుకుంటారు అరే మా పరిస్థితులే బాగాలేవు, ఎవరి పరిస్థితులు బాగుండే, ఒక్కరోజు షూట్, ఈరోజు మేము షూటింగ్ చేయలే ఖాళీగా ఉన్నాం అనుకోవచ్చు. బట్ ఆ అమ్మాయికి రేపు పొద్దున ఆ అమ్మకి ఏదన్నా అయితే ఆమె ఆమె చూసుకునే నాదుడు లేడు. ఎందుకంటే అన్న పట్టించుకోడు, డాడీ అసలు పట్టించుకోడు, ఆ అమ్మ మీదనే ఆధారపడి ఉంటుంది పూజ. ప్లీజ్ దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఆ ఏదైతే ఫోన్ పే నంబర్ పెట్టిర్రో అది ఆల్రెడీ ట్వంటీ థౌసండ్ ఏమో పడంగానే ఫీజు అయిపోయింది, అందులో అమౌంట్ పడట్లేదు. ఒక్కరోజు ఆ ఖర్చు పెట్టకుండా ఆ చెల్లెకి కొంచెం సపోర్ట్ చేస్తే రేపు పొద్దున మనలో ఆ డాన్సర్ ఎక్కడికి పోదు. అమ్మాయి చాలా సాంగ్స్, ఓవరాల్ ఎన్ని సాంగ్స్ వేసి ఉంటారు ఇప్పటివరకు ఫోక్లా?
చేశాను అన్న. ఫిఫ్టీ అంటే నేను కాదు, అమ్మకేం కాదు అని చెప్పేసి అక్క కొంచెం హెల్ప్ చేసింది అన్న. బీ స్ట్రాంగ్ ఉండు, ఏం కాదు అనేసి నాకు సపోర్ట్ ఇచ్చి వెళ్ళింది అన్న, ధైర్యంగా ఉండు అని.
Okay, super.